హాయ్, సో నేను స్టెప్ జడ వేసుకున్నాను ఇట్లా ఫుల్గా. నేను హెన్న పెట్టుకున్నాను కదా, హెన్న ఎప్పుడైనా కానీ కలర్ బాగా రావాలంటే మనం హెన్న పెట్టుకున్నాక ఆ రోజు నైట్ ఫుల్గా హెన్న పెట్టుకున్నాక వాష్ చేసేటప్పుడు షాంపూతో వాష్ చేయకూడదు, ఊరికనే వాటర్తో వాష్ చేయాలి. ఆ ఎగ్ స్మెల్ ఎండిపోయినాక రాదు జుట్టు నుంచి. తర్వాత ఏంటంటే పడుకునేటప్పుడు ఫుల్గా హెయిర్ హెయిర్కి ఆయిల్ పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ డే హెడ్ బాత్ చేయండి. సో నేను ఈరోజు హెడ్ బాత్ చేయలేదు, చేయను కూడా. నాకు ఈ మధ్య ఎప్పుడు హెడ్ బాత్ చేస్తే అప్పుడు హెడ్ఏక్ వస్తుంది. సో అందుకని ఇప్పుడైతే హెడ్ బాత్ చేయను. రితు, శేఖర్ తేజుకి అన్నం వేయడానికి వెళ్ళి బాక్స్ చేయడానికి వెళ్ళారు. సో నేను బోల్ సర్దుతా ఉన్నాను. ఈరోజు నేను ఏం special చేస్తాను చూపిస్తాను. సో ఇది పనీర్. తేజు చికెన్ చాలా తక్కువ తినడు, మటన్ అసలు తిననే తినడు, ఋతు కూడా తినడులేండి. కానీ ఋతు ఫిష్ తింటాడు, చికెన్ తింటాడు. తేజు చికెన్ తినడు కాబట్టి వాడి కోసం వారానికి రెండు సార్లైనా ఖచ్చితంగా మా ఇంట్లో పనీర్ ఉంటుంది. నెక్స్ట్ రైస్, తర్వాత మా శేఖర్ గారి ఫేవరెట్ ఫేవరెట్ చిక్కుడుకాయ టొమాటో కర్రీ. కర్రీస్ నాకు ఇట్లానే ఇష్టం, వాటర్ వాటర్గా ఉంటే తినాలనిపించదు. తర్వాత ఎగ్స్ ఉడకబెట్టాను, ఉప్పు కారం వేసుకొని డైలీ టూ ఎగ్స్ మండే తప్ప డైలీ తీసుకున్నాను. నాతో పాటు శేఖర్, శేఖర్తో పాటు రుత్తు, రుత్తు పాటు తేజు కూడా. తేజుకి ఏదో ఫామ్లో ఖచ్చితంగా డైలీ ఒక ఎగ్ అయినా ఇస్తాను. అయితే ఆమ్లెట్ కానివ్వండి, అయితే బాయిల్డ్ ఎగ్ కర్రీ కానివ్వండి, ఏదో ఒక రకంగా వాడికి నచ్చినట్టు పెడతాను. ఈ పాలు చూసారా మీగడ ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా తిక్కు మీగడ వచ్చింది మనకి. తర్వాత ఈ బోలు ఈ సర్దే సగం పని అయిపోయినట్టు. ఏమో నిన్న మధ్యాహ్నం నుంచి ఫీవర్ వస్తుంది, మధ్యాహ్నం సిరప్ వేసాను, పడుకున్నాక జ్వరం తగ్గింది, సెట్ అయిపోయాడు. నైట్ నైన్కి వచ్చింది, సిరప్ వేసాను. అంటే ఆల్రెడీ తెప్పించిన సిరప్లు వాడను నేను, ఇమీడియట్గా అప్పుడు తెప్పిస్తాను అనమాట. మనం ఒకసారి ఓపెన్ చేస్తామంటే ఆ సిరప్లు వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వాడకూడదు, పని చేయవు కూడా, వాడకపోవడం బెస్ట్. చాలామంది ఎక్స్పైరీ డేట్ చూసి చేస్తాం కదా, అట్లా వేయకూడదు. నేను నేను తేజప్పుడు వేసేదాన్ని, ఇప్పుడు వేయట్లేదు. సో సిరప్ వేసాను నైన్కి, తగ్గలేదు. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి ఇంకో సిరప్ వేసాను. ఆ సిరప్ ఏంటంటే తక్కువ ఫీవర్ ఉన్నప్పుడు, అంటే ఒకటి హై ఫీవర్ బాడీ పెయిన్స్కి ఇచ్చారు, వాడికి నిన్న కాళ్ళ నొప్పి కూడా ఉండే, సో రెండింటి కలిపి వేసాను. కానీ అదేంటో నైట్ ఫీవర్ తగ్గలేదు. మళ్ళీ ఫోర్ అవర్స్కి ఇంకో సిరప్ వేసాను, అయినా ఫీవర్ తగ్గలే. నైట్ అంతా వానికి ఆపుతూనే ఉన్నాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి సిరప్ వేసానా, అప్పుడు వాడికి ఫీవర్ తగ్గి పడుకున్నాడు. ఇందాక లెవెన్ థర్టీకి లేచాడు. ఇప్పుడు టైం ట్వెల్వ్ టెన్ అవుతుంది. వాడు ఒక బనానా తిని బయటికి వెళ్ళిపోయాడు శేఖర్తో బాక్స్ తీయడానికి. సో తర్వాత ఏంటంటే ఇది ఒక సెల్ఫ్ మోటివేషన్ వీడియో అండి. చాలామంది మ్యారీడ్ ఉమెన్స్కి, మీరు హౌస్ వైఫ్ అయినా మీరు జాబ్ చేస్తున్నా ఖచ్చితంగా ఈ కొన్ని విషయాలపైన మీరు కేర్ తీసుకోండి. అదేంటని చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే నేను బోల్ సర్దుతూ ఉన్నాను. మనిషికి కంఫర్ట్ అలవాటు అయిపోతే ఎంత లేజీ అయిపోతామంటే, ఇంతకుముందు నేనే బోల్ తోమి నేను సర్ది మళ్ళీ ఆ బుట్ట కాల్ చేసి మళ్ళీ బోల్ తోమి అందులో వేసేదాన్ని. ఇప్పుడు బోల్ తోమడానికి హెల్పర్ని పెట్టుకున్నా, నాకు ఆ బోల్ సర్దడానికి టైం ఉండలేదు.
అంత లేజీ అయిపోయాను, ఏం చేస్తున్నానో తెలియదు. సో నా షెడ్యూల్ బిజీగా ఉండి రుత్తు చిన్నగా ఉన్నప్పుడు, తేజ చిన్నగా ఉన్నప్పుడు, అన్ని వీడియోస్ చేసినప్పుడు కూడా నేను ఎప్పుడు నాకు హెల్పర్ని పెట్టుకోలేదు. ఇప్పుడు ఏం పర్లేదు, ఖాళీగా ఉన్న హెల్పర్ని పెట్టుకున్నాను చూడండి. సో అనిపిస్తుంది అప్పుడప్పుడు అసలు అవసరం మనం చేసుకోగలుగుతా కదా అని చెప్పేసి. సో తర్వాత ఏంటంటే చెప్తాను కదా, ఇది నాకు నేను రెగ్యులర్గా అనుకునే సెల్ఫ్ మోటివేషన్. సో ఇక్కడ ఏంటంటే నాకు విటమిన్ బి ట్వెల్వ్ తక్కువ ఉంది, మీకు తెలుసు. ఇంజెక్షన్స్ నేను ఆపేసాను, ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు ఎవరో ఒకరికి సీజన్ అట్లాంటిది, ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ బాగుండట్లేదు. సో అలాంటప్పుడు నేను ఇంజెక్షన్ తీసుకొని నేను సిక్ అయిపోతే ఇంకా కష్టం కదా. అలాగే చాలామంది ఆడవాళ్ళం మనకి మనం నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటాం. లైక్ డెలివరీస్ అయిపోయాక మనకి విటమిన్ డి త్రీ, కాల్షియం లోపం, ఇవన్నీ, బ్యాక్ పెయిన్, కాళ్ళు లాగడం, ఇవన్నీ ఉంటాయండి ఆఫ్టర్ థర్టీ క్రాస్ అయ్యాక, ఇంకా స్పెషల్ డెలివరీస్ తర్వాత అయితే. సో అలాంటప్పుడు మనం మన ఫుడ్ మీద స్పెషల్ కేర్ తీసుకోవాలి. మనం బాగుంటేనే కదా మన ఫ్యామిలీ బాగుండేది. మీరు అబ్జర్వ్ చేయండి, డాడీకి బాగాలేకున్నా ఇల్లు సెట్టే ఉంటుంది, పిల్లలకి బాగాలేకున్నా ఇల్లు బాగానే ఉంటుంది. అదే మమ్మీకి బాగాలేకున్నా, ఒక్క పూట బాగాలేకున్నా ఇల్లు ఆమాము ఉంటుంది. వాళ్ళకి ఫుడ్కి ప్రాబ్లం అయితే ఏదైనా ప్రాబ్లం అవుతుంది. సో మన ఫ్యామిలీ బాగుండాలంటే ముందు మనం హెల్తీగా ఉండాలి. సో అట్లా నాకు నేను అనుకొని ఖచ్చితంగా డైలీ టూ బాయిల్డ్ ఎగ్స్ తింటాను, ఖచ్చితంగా నేను రెస్ట్ తీసుకుంటాను. ఇప్పుడు చాలామంది చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలు పడుకోగానే మీరు పని చేసుకోవచ్చుగా, ఇల్లు క్లీన్ ఉంచుకోవచ్చుగా అనుకుంటారు. ఇల్లు క్లీన్గా ఉంచుకోవడం ఓకే బాగుంటుంది, కానీ తల్లులకు పిల్లలు రెస్ట్ తీసుకున్నప్పుడు తల్లులకు కూడా రెస్ట్ ఉంటుంది. సో పిల్లలు పడుకున్నప్పుడు మీరు కూడా రెస్ట్ తీసుకోండి. పనులు ఎక్కడే అక్కడే ఉంటాయండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు యాక్టివ్ పిల్లలు ఉన్న ఇంట్లో వంద సార్లు సర్దినా నూటొక్కసారిగా పిల్లలు వేస్టపడకుండా చెత్త చేస్తారు. It's okay, పిల్లలు ఉన్న ఇల్లే అది, అలాగే ఉంటుంది. కానీ ఊరికే ఊరికే దాన్ని తీసుకుని మన హెల్త్ మనం పాడు చేసుకోలేం కదా. ఓకే, పొద్దున్న తీసాం, పిల్లాడు పడుకున్నాక సాయంత్రం తీసాం, నైట్ తీసాం, అంతేగాని వాడు తీసిన వెంటనే సర్దు కూడా కూర్చుంటే మన హెల్త్ పాడైపోతుంది. సో ఇది ఒకటి చెప్పాలనుకున్నాను. తర్వాత మెయిన్గా ఫుడ్ గురించి, అందరికీ ఇంట్లో బాగాలేనప్పుడు మనకు కూడా టైం దొరక మనం సరిగ్గా తినం, బట్ మనం సరిగ్గా తింటేనే మన ఫ్యామిలీ మనం చూసుకోగలుగుతాం. సో ఇది ఒక చిన్న సెల్ఫ్ మోటివేషన్ లా చెప్పాను. ఆ తర్వాత ఎగ్షెల్స్ ఈ మధ్య గులాబీ చెట్టుకి వేస్తున్నాను. యాక్చువల్ ఎప్పుడు వేయకపోతుంది, మా రమ్య చెప్పింది పువ్వులు బాగుంటాయి వదిన, పువ్వులు బాగా వస్తాయి అని చెప్పేసి. సో నాకు ఇప్పుడు ఇది ఒక ఛాలెంజ్ అండి. ఈ చెట్టు మంచి ఎగురు కింద ఎండిపోతూనే పై బిల్డింగ్ పైన తీసుకెళ్ళి పెట్టాను. వన్ వీక్లో మంచి ఎగురు వచ్చింది, వర్షాలు పడి చూడప్పుడు. మళ్ళీ ఒక్కరోజు ఎండ కొడితే చెట్టు మళ్ళీ ఎండిపోయింది. సో దీన్ని మళ్ళీ ఎగురు వచ్చేలా చేయాలి. ఇప్పుడు నా పని అదే. మార్నింగ్ లేవగానే నా డ్యూటీలో బయట వాకిలు ఊడ్చి, ఇల్లు ఊడ్చి, వాకిలు ఊడ్చి ముగ్గేసాక చెట్లకు వాటర్ పోయడమేనండి. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు, ఈ పని నచ్చుతుంది కూడా. సో తర్వాత పైన మొక్కలు అప్డేట్ చూపిస్తాను నేను మీకు. రెగ్యులర్గా ఇవన్నీ మీకు షార్ట్ వీడియోస్లో కూడా పెడుతున్నాను చూడండి. చాలామందికి షార్ట్స్ నచ్చుతున్నాయి. సో బీరకాయ చెట్టు వచ్చింది, మెంతులు సూపర్గా వచ్చాయి.
ఈ నాలుగు చెట్లు ఏంటో నాకు అర్థమవుతలేవు. ఈరోజు శేఖర్ వాటర్ పోసా అన్నాడు, చాలా తక్కువ పోసాడు చూడండి, ఎండిపోయి ఉన్నాయి. అది వచ్చేసి పాలకూర మట్టి తక్కువ ఉందికే ఎదగట్లేదండి అది. అనిషల్ ఈ చెట్టు కూడా వేస్తూ ఉన్నాను. మళ్ళీ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎరువు వేస్తున్నాను, వర్మీ కంపోస్ట్ కొంచెం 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 వేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను ఇప్పుడే. సో it's my time. రెండు ఎగ్స్ కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఉప్పు కారం ధనియాల పొడి వేసుకొని తింటాను నేను. సో ఇలా ఎక్కువ శాతం లీఫీ వెజిటబుల్స్ తీసుకుంటున్నాను, ఎగ్స్ తీసుకుంటున్నాను. అండ్ ఇంకేం చేస్తున్నా అంతేనండి, మెయిన్గా అవే తీసుకుంటున్నాను. నెక్స్ట్ హడావిడి పడకుండా నేను కూడా రెస్ట్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు రోగమే ఎప్పుడు రోగమే అనే వాళ్ళకు ప్రాబ్లం ఏంటో అర్థం కాదు. ఎవరైతే ఫేస్ చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది. మన ఫ్యామిలీకి బాగాలేనప్పుడు మనం కూడా ఇంకా అట్లా కూర్చొని ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంటే ఇంకా అసలు సెట్ అవ్వదు. అందుకని వీళ్ళు సెట్ అయ్యేలోపు నేను కొంచెం నాకు నేను న్యాచురల్గా రికవర్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో మెయిన్గా నాకు కాళ్ళు లాగడం ఇట్లాంటివి ఎక్కువ అవుతున్నాయండి. తర్వాత ఏంటంటే ఇందాక ఒక వీడియో చూసాను, వుడెన్ స్పాచులాస్ ఫస్ట్ టైం నేను వాష్ చేయడం. వర్కౌట్ అయితే షార్ట్లో పెడతాను, ఓకేనా. ఈవినింగ్ తే ఋతు చపాతీలో చాక్లెట్ తింటా అంటేను చపాతీ చేస్తూ ఉన్నాను. సో వాడు అన్నం తినలేదండి మార్నింగ్, ఏం తిన్నాడు, ఇడ్లీ తిన్నాడు. ఇప్పుడు మధ్యాహ్నం కొంచెం అన్నం తినబెట్టేశాను. అండ్ ఇప్పుడు ఈవినింగ్ ఇది చపాతీ చేస్తూ ఉన్నాను. చెప్పాను కదా మీకు స్పెషల్గా నేను ఆ వీడియో కోసమే షూట్ చేసినప్పుడు ఏ చపాతీ పొంగదు, అదే షూట్ చేయకుండా ఉంటుంది చూడండి, అప్పుడు చపాతీ పొంగుతుందని చెప్పాను. ఇక్కడ పెనం కాగలేదులేండి, అందుకే చపాతీ అట్లా ఉంది. సో ఇది మనకి హోమ్ మేడ్ అంటే మనం గోధుమలు పట్టించాం, ఇవి చూసారు ఇట్లా పొంగుతాయి అన్ని చపాతీలు. అది నేను వీడియో తీసేటప్పుడు రావు, సడన్గా వచ్చేటప్పుడు నేను వీడియో తీస్తే ఇటు అటు ఫోన్ చూసి కింద మాడిపోయింది కొంచెం అంతే. కానీ బాగుంటాయి ఇట్లా కాళ్ళ చపాతీలు, మరీ బొగ్గు అయిపోలే కాబట్టి it's okay. So ఇలా పొంగుతాయండి మీకు. ఇది మడత వేసిన చపాతీ కాదు, స్టఫ్డ్ పిండి చపాతీ అన్నమాట. పిండి స్టఫ్ చేసి చేసిన చపాతీ. వామ్మ నిజమేనండి, చూడండి ఎంత ఆయిలీ గ్రీజీగా అయిపోయినాయి వాటర్. వీటిలో ఏమేమి వేసారని అడుగుతారు కదా, అడగండి, షార్ట్ వీడియో చెక్ చేయండి, షార్ట్లో పెట్టాను, ఓకేనా. సో ఇక్కడ రైస్ ఈ బౌల్ ఎక్కడ తీసుకున్నాడు, ఇది the Indus valley వాళ్ళు మనకు పంపించారండి, చాలా బాగుంటుంది. ఇది విత్ లిడ్ వచ్చింది మనకి, స్టీల్ లిడ్, మంచిగా ఏమంటారు హెవీ బాటమ్ కుక్వేర్ అన్నమాట. సాసెస్ ప్యాన్ ఇది. యాక్చువల్ అయితే నేను కర్రీస్ ఫ్రైస్ దీనిలో చేస్తాను, బాగా అవుతాయి. అండ్ నేను తెప్పించే గిన్నెలలో వేస్తాను, బాగుంటాయండి క్వాలిటీ.
కానీ కొంచెం కాస్ట్లీ కాబట్టి మళ్ళీ తెప్పించుకోలేదు. సో మీకు కావాలంటే నా ఇండస్ వ్యాలీస్ నుంచి నేను తెప్పించిన, అంటే మనకు వాళ్ళు పంపించిన ఐటమ్స్ మీకు షేర్ చేయమంటే నేను షేర్ చేస్తాను. సో ఇది వేస్ట్ అయిన చెత్త అంతా బయటికి వెళ్ళింది. ఇప్పుడు ఇలాంటి దాంతో లిక్విడ్ ఉంటుంది కదా, తోమేటిది లిక్విడ్. సో ఆ లిక్విడ్ డిటర్జెంట్, డిటర్జెంట్ కాదు, బోల్ తోమే లిక్విడ్. సో దానిలో వాటర్ కలిపి దీన్ని క్లీన్ చేసుకోవాలి. సో ఫైనల్గా వీటిని తోమేశాను. ఇంకా వీటిని తుడిచి ఆరవేసుకొని వాడుకోవడమే. ఈ స్పాచ్ ఇది ఉందా గంటె, ఈ గరిటె కూడా ఇండస్ వ్యాలీదేనండి. మనకి దోశ ప్యాన్ తోటి వచ్చిందండి. ఓకే, మీకు ఒకవేళ కావాలంటే దీనికి నాకు కమెంట్ చేయండి. స్పెషల్గా వాళ్ళు మనం వాళ్ళ దగ్గర తీసుకున్న గిన్నెల్ని షేర్ చేస్తాను. సో ఒక మంచి కాటన్ అంటే ఒక మంచి టవల్ తోటి వీటిని తుడిచి ఆరేసుకొని ఇంకా వాడేసుకోవచ్చు. మీరు ఎండకు కూడా పెట్టవచ్చు అండి కావాలి అనుకుంటే. ఓకేనా, బాయ్ బాయ్. వీడియో ఏం చేస్తున్నాను.